ఇట్లా ఎల్లిపాయ కోడిగుడ్డు కారం వేడివేడి అన్నం పచ్చి పులుసు పోసుకొని తింటే నోరుకి రుచి లేనప్పుడు ఎంతో టేస్ట్గా ఉంటుంది.
గుడ్డు కారానికి కావలసిన సామాను చూద్దాము మనం. ఒక ఇరవై గాల మిరియాలు, ఒక నాలుగు లవంగాయలు, రెండు ఇలాచీలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి మిక్సీ చేసి గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఒక పెద్ద ఎల్లిగడ్డ పొట్టు తీసి వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, కొద్దిగా ఉప్పు వేయాలి. దీన్ని కూడా మళ్ళీ మిక్సీ పట్టాలి. పట్టుకోవాలి. ఆయిల్ ఆయిల్ పోసి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా కలపాలి. పచ్చిమిరపకాయలు మగ్గాక కొద్దిగా పసుపు వేయాలి. బాగా కలిపి ఆయిల్ అంతా ఇలానే ఇప్పుడు ఎగ్స్ పోసుకోవాలి. ఒక్కొక్క ఎగ్గు ఇలా పోయాలి. వేసాను. ఇప్పుడు కలపకుండా మూత వేసి ఒక రెండు మూడు నిమిషాలు అట్నే ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మెల్లగా అలా తిప్పేయాలి. ఒక చిన్నగా పక్కకు జరపాలి ఎగ్గులు. ఆయిల్ ఉంది కదా, అందులో మనం తయారు చేసుకున్న ఎల్లిపాయ కారం వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి కారం. అయ్యాక ఎగ్గులకు మొత్తం పట్టేటట్టు కారం కలపాలి. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాక కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, మళ్ళీ సాల్ట్ వేసాను. బాగా కలిపి చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి.